అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ cheekatiki veyyi kallu 5వ భాగం. యుగంధర్ కారు దిగి హాల్లోకి వెళ్ళగానే ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. హలో యుగంధర్, మీరొచ్చే వరకు ఆవిడ ఆగమన్నారు, మీకోసమే చూస్తున్నాను అంటూ స్వరాజ్యరావు అరెస్టు వారెంట్ కాగితం అందించాడు. యుగంధర్ అది తీసుకుని అందులో ఏముందో చదివాడు. నాగయ్య లేక జోగయ్య అనే వ్యక్తితో కలిసి కుట్ర చేసి అతని సహాయంతో మంగళ తన భర్త జగన్మోహన్ని 13వ తేదీ రాత్రి 11:30 గంటలకి గన్తో కాల్చి హత్య చేసిన నేరం మీద అరెస్టు చేస్తున్నట్లు ఉంది ఆ వారెంటులో. స్వరాజ్యరావుతో యుగంధర్ పరిచయం ఈనాటిది కాదు. మనిషి నిజంగా నేరం చేశాడని పూర్తిగా నమ్మితే తప్ప అరెస్టు చేయడతను. నాగయ్య దొరికాడా? అడిగాడు యుగంధర్. చూడండి యుగంధర్, మా కేసు చాలా గట్టిది. నాగయ్య నేరం ఒప్పుకుంటూ వాంగ్మూలం ఇచ్చాడు. అనవసరంగా మీ టైం వృధా చేసుకోకండి. యుగంధర్ మంగళ వైపు తిరిగి చూశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు లేవు, మొహంలో నెత్తురు లేదు. ఆమె మనసులో ఎలాంటి ఆలోచనలు లేవు. నాకేమీ తెలీదు, నేనెవరిని చంపలేదు, నేనెవరితోనూ కుట్ర చేయలేదు కాపాడమన్నట్టు యుగంధర్ వైపు చూస్తూ ఏడుస్తోంది. స్వరాజ్యరావు పక్కకి తిరిగి, నాకు టైం అవుతుంది, వెళ్ళాలి అన్నాడు. మంగళగారు మీరు వెళ్ళండి అన్నాడు యుగంధర్. మంగళ నిద్రమత్తులోంచి మేల్కొన్న దానిలా లేచింది. ముందు స్వరాజ్యరావు, వెనకాల కానిస్టేబుల్, మధ్యలో మంగళ. పోలీస్ వ్యాన్ దగ్గరికి నడిచారు. నరసింహమూర్తి కళ్ళల్లో నీళ్లు నింపుకొని ఏడుస్తూనే ఉన్నాడు. నరసింహమూర్తి గారు, ఇలా ఏడవటం కాదు, ఎవరినైనా క్రిమినల్ లాయర్ని కలుసుకోండి. నరసింహమూర్తి పక్కకి తిరిగి వెంటనే యుగంధర్ చేతులు పట్టుకొని, సార్, మీరు డిటెక్టివ్గానే కాదు క్రిమినల్ లాయర్గా కూడా మీ ప్రతిభా పాటవాలు నాకు తెలుసు. మీరు వాదించి గెలిచిన కేసులు చాలానే ఉన్నాయి యుగంధర్ గారు. వీల్లేదనకండి, మీరు తప్ప ఈ కేసు మరెవరూ గెలిపించలేరు. నరసింహమూర్తి బ్రతిమాలాడు. అది ఆలోచించి రేపు చెప్తాను తటపటాయిస్తూ అని రాజుతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు యుగంధర్. యుగంధర్ నల్లకోటు వేసుకుని వసారాలో వేగంగా నడుచుకుంటూ వెళ్ళి కోర్టు హాల్ని చేరుకున్నాడు. స్వరాజ్యరావు యుగంధర్ని చూడగానే ఎదురొచ్చాడు. ఏంటి యుగంధర్ గారు, మీకు బొత్తిగా డిటెక్టివ్ కేసులు రావటం లేదా? ప్రాసిక్యూటర్ గారు చెప్తే నమ్మలేదు. మీరే స్వయంగా దిగటానికి కారణమేంటో వెటకారంగా నవ్వుతూ అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ కూడా నవ్వేశాడు. నేరాలు జరిగిన వెంటనే మీరు దోషుల్ని పట్టుకుంటుంటే మాకింకా కేసులు ఎక్కడి నుండొస్తాయి? మంగళ నిర్దోషి, కావలసిన సాక్ష్యం నా దగ్గరుంది. అవునా? నాతో చెప్తే సరిపోయేదిగా? స్వరాజ్యరావు కంగారు పడుతూ అన్నాడు.
ఆమె దోషి అని మీరనుకున్నప్పుడు సాక్ష్యాలు నాకు చూపించారా? పోనీ ఇప్పుడు నేను సాక్ష్యం చూపిస్తాను. కేసు వాపస్ తీసుకుంటారా? యుగంధర్ ప్రశ్నించాడు. అదెలా వీలవుతుంది? అది నా చేతుల్లో లేదు. స్వరాజ్యరావు అంటూ ఉండగా లాయర్ వజ్రాలరావు యుగంధర్ దగ్గరకు వచ్చాడు. స్వరాజ్యరావు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హలో యుగంధర్, మళ్ళీ మిమ్మల్ని కోర్టులో నల్లగౌన్లో చూడటం నాకు చాలా సరదాగా ఉంది. రెండుసార్లు మీకు ఫోన్ చేశాను, ఆఫీస్కి వచ్చాను, కానీ కలవలేకపోయాను. అది ఎందుకంటే నాగయ్యని మంగళని కలిపి ఇద్దరి మీద అభియోగం దాఖలు చేశారు. మనం కలిసి డిఫెన్స్ జరిపించకూడదా? కూడదనే అనాలి. మంగళ నిర్దోషని నాకు తెలుసు, కానీ మీ క్లయింట్ నిర్దోష అవునో కాదో నాకు తెలీదు. స్వరాజ్యరావుని చూస్తూ అన్నాడు యుగంధర్. అదేంటి, మీ క్లయింట్ నిర్దోష అయితే నా క్లయింట్ నిర్దోషేగా? అలా ఎలా అవుతుంది వజ్రాలరావు గారు? మీ క్లయింట్ ముందే వాంగ్మూలం ఇచ్చాడు, నా క్లయింట్ ఇవ్వలేదు. నా క్లయింట్కి న్యాయం జరగాలి, నేను కోరేదంతే. ఒకవేళ ఆమె హంతకురాలైతే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తుంది. యుగంధర్ అంటూ ఉండగా కోర్టు గుమస్తా బల్ల మీద కొట్టి చీఫ్ ప్రెసిడెన్సీ మెజిస్ట్రేట్ కోర్టులోకి వస్తున్నారని హెచ్చరిక చేశాడు. కోర్టు గదంతా నిశ్శబ్దంగా అయింది. ప్రాసిక్యూటర్ రెడ్డి మంగళని బోన్లోకి పిలిపించి ఆమెకి గతంలో జరిగిన వివాహం గురించి వివరించాడు. Your honour, మంగళకి ఆ ఇంట్లో గాని ఆ నగల మీద కానీ ఆమెకి ఎటువంటి అధికారం లేదు. తనకి గతంలోనే పెళ్ళయిందని, ఆమె భర్త బ్రతికే ఉన్నాడని ఎవరికీ చెప్పలేదు. అది రహస్యంగా ఉంచింది. జగన్మోహన్ ముద్దాయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెకి అతనికి ఏం సంభాషణ జరిగిందో ఊహించాలే గాని సాక్ష్యం లేదు. రెండో ముద్దాయి నాగయ్య, మొదటి ముద్దాయి మంగళ చాలా సన్నిహితులని ప్రాసిక్యూషన్ రుజువు చేస్తుంది. మొదటి ముద్దాయికి రెండో ముద్దాయి సహాయం చేశాడు. అందుకే ఆ గన్ను మీద అతని వేలిముద్రలున్నాయి. హత్య జరిగిన సమయంలో రెండో ముద్దాయి హత్యాస్థలంలో ఉన్నట్టు రుజువు చేయగలం. ప్రాసిక్యూటర్ రెడ్డి తన ఉపన్యాసాన్ని అందరూ మెచ్చుకుంటున్నారా లేదా అని ఒకసారి కోర్టంతా కలే చూశాడు. పోలీస్ సర్జన్ ప్రాసిక్యూషన్కి మొదటి సాక్షిగా బోనెక్కాడు. ప్రమాణ స్వీకారం, ఇతర లాంఛనాలు ముగిశాక ప్రాసిక్యూటర్ ప్రశ్నలు అడగటం మొదలుపెట్టాడు. దయచేసి పోస్టుమార్టం పరీక్ష వివరాలు కోర్టు వారికి చెప్తారా? చెప్తాను. ఆ శవం గుండెలో 2 గన్ బుల్లెట్లున్నాయి. అవి రెండు వేర్వేరు క్యాలిబర్ గన్ల నుండి వచ్చినవి. 2 గన్స్ గుండెకి దగ్గరగా పెట్టి కాల్చారు. అతి స్వల్ప వ్యవధిలో, అంటే కొన్ని క్షణాల వ్యవధిలోనే 2 గన్స్ని ఉపయోగించారు. పోలీస్ సర్జన్ చెప్పగానే ప్రాసిక్యూటర్ 2 గుళ్ళు తీసి సర్జన్కి చూపించాడు. ఇవే శవం గుండెలో కనిపించిన గుళ్ళు ఇవే. వీటి మీద కత్తి మొనతో గుర్తులు పెట్టాను. డాక్టర్, హత్య 12:30కి జరగలేదని ఖచ్చితంగా చెప్పగలరా?
అవునండి, ఖచ్చితంగా చెప్పగలను. నేను పరీక్ష చేయడానికి వెళ్ళినప్పుడు 1 గంట అయింది. అప్పటికే శవం చర్మం రంగు మారిపోవటం మొదలైంది. ప్రాణం పోయిన గంట గంటన్నరకు కానీ ఇలా రంగు మారటం మొదలవ్వదు. సామాన్యంగా 100కి 90 సందర్భాలలో గంటన్నర అయితే కానీ రంగు మారడం మొదలవ్వదు. అంతేకాదు, మొదటి బుల్లెట్కి అతని ప్రాణం పోయింది. రెండో బుల్లెట్ ప్రాణం లేని శరీరానికి తగిలింది. పోలీస్ సర్జన్ ఎక్కడెక్కడ ఎలా తగిలాయో బొమ్మని గీసి చూపించాడు. ఇంతలో యుగంధర్ లెగిసి నిల్చున్నాడు. మీరు సర్జన్గా ఎంతో ప్రావీణ్యం ఉన్నవాళ్ళు. హతుడు నిల్చునుండగా గన్ను పేల్చబడింది లేంది అనేది రక్తస్రావాన్ని బట్టి మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ప్రాసిక్యూటర్ గారు క్వాలిఫై చేసిన సాక్షిని నేను ప్రశ్న వేస్తున్నాను అన్నాడు యుగంధర్. అవును సార్, హతుడు పడుకునుండగానే గన్ పేల్చబడింది. అది విని యుగంధర్ thanks చెప్పి కూర్చున్నాడు. వజ్రాలరావు యుగంధర్ చెవిలో కంగ్రాట్స్ అన్నాడు. తర్వాత మంగళ గత జీవితాన్ని గురించి కోర్టుకి తెలిపేందుకు జగన్మోహన్ తండ్రి, జగన్మోహన్ బంధువులు ఇద్దరూ బోనెక్కారు. వాళ్ళు మంగళకి జగన్మోహన్కి వివాహం జరిగిందని సాక్ష్యం చెప్పారు. ఆ శవం జగన్మోహన్దే అని నిర్ధారించారు. ఆ తర్వాత రామారావుకి మంగళకి వివాహం జరిగిందని నిరూపించడానికి మరికొందరు సాక్షుల్ని ప్రవేశపెట్టారు. ఇంట్లో ఉన్న పనివాళ్ళు, డ్రైవర్ వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవల్ని కూడా చెప్పారు. ఇదంతా జరుగుతూ ఉండగా యుగంధర్ వాచి చూసుకున్నాడు. ఇంకా 5 నిమిషాలుంది ఆనాటి విచారణ ముగియటానికి. యుగంధర్ అనుకున్నట్టుగానే కేసు రెండో రోజుకి వాయిదా పడింది. యుగంధర్ రాజు కోర్టు నుంచి బయటికి వచ్చి కారెక్కబోతుండగా police commissioner private secretary car దగ్గరికి వెళ్ళి, కమిషనర్ మీతో మాట్లాడాలిట, శ్రమ కాకపోతే ఒకసారి రమ్మంటున్నారు అని చెప్పాడు. యుగంధర్ రాజు తిన్నగా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళారు. రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. సన్యాసి హత్య కేసులో మొదటి ముద్దాయి తరపున మీరు వాదిస్తున్నారట. ఈ మధ్య నేను సెలవు మీదున్నాను. మంగళ నిర్దోషని మీరు అనుకునుంటే నాతో ఒక మాట చెప్తే సరిపోయేది కదా. తొందరపడి ఆమె మీద కేసు దాఖలు చేయనిచ్చేవాణ్ణి కాదు. కమిషనర్ చెప్పిన మాట విని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు సేకరించిన సాక్ష్యం బలంగా ఉంది. ఆమెని ఆయన అరెస్టు చేయక తప్పలేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ గారు, స్వలాభం కోసం మీరు న్యాయానికి అడ్డురారు. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. మీ తెలివితేటల మీద, మీ అభిప్రాయాల మీద పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా గౌరవం ఉంది. యుగంధర్ కాసేపు కమిషనర్తో మాట్లాడి thanks చెప్పి బయటకు వచ్చేశాడు. యుగంధర్ రాజు ఇంటికి వెళ్ళగానే చాలా త్వరగా భోజనాలు చేశారు. 11 గంటలకు అలారం పెట్టుకుని వెంటనే నిద్రపోయారు.
సరిగ్గా 11 గంటలకి అలారం మోగ్గానే యుగంధర్ చటుక్కున లేచాడు. ఇద్దరు లోపలికి వెళ్ళి బీరువాలోంచి నల్లని దుస్తులు బయటికి తీశారు. ఒంటి మీద నల్లని దుస్తులు ధరించారు. రబ్బరు బూట్లు వేసుకున్నారు. చిన్న తువ్వాలంతా నల్లని గుడ్డలు తీసి చెరొకటి జేబులో పెట్టుకున్నారు. టేబుల్ సొరుగులో నుంచి సంచి ఒకటి తీశారు. అందులో స్క్రూ డ్రైవర్, తీగ, రెంచ్, ఆకురాయి, టార్చ్ లైట్, యాసిడ్ సీసా మొదలైనవి ఉన్నాయి. వాటన్నిటినీ సర్దుకొని ఇద్దరు గన్స్ జేబులో పెట్టుకొని రాత్రి 12 గంటలకి నెమ్మదిగా ఇంట్లో నుంచి బయలుదేరారు. దారిలో ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. నిర్మానుష్యంగా ఉన్న ఒక రోడ్డు మీద ఓ చెట్టు కింద కారు ఆపారు. కారు డోరుకి తాళం వేసి అక్కడి నుంచి కాలినడకన బయలుదేరారు. కొంచెం దూరం నడిచాక ఒక ఇంటికి 10 గజాల దూరంలో ప్రహరీ గోడ నీడ కింద నిలబడ్డారు. వీధి దీపాల కాంతి కూడా అంతగా లేదు. రోడ్డు మీద ఎవరూ లేకుండా చూసి ఇద్దరు డిటెక్టివ్లు ప్రహరీ గోడ దూకి నెమ్మదిగా ఇంటి ఆవరణలోకి, తోటలోకి వెళ్లారు. అది పెద్ద తోట కాదు. 1-2 వేప చెట్లు, క్రోటాన్లు ఉన్నాయి. నెమ్మదిగా వాటి నీడలో నుంచి ఇంటి పెరటి గుమ్మం వైపు నడిచారు. ఇంట్లో దీపాల్లేవు. పెరటి గుమ్మం తలుపు దగ్గరాగారు. యుగంధర్ తను తీసుకొచ్చిన సంచి బయటికి తీసి అందులో ఉన్న స్క్రూ డ్రైవర్తో యుగంధర్ తలుపు తెరిచాడు. ఇద్దరూ చప్పుడు చేయకుండా లోపలికి వెళ్ళి తలుపు దగ్గరాగారు. జేబుల్లోంచి నల్లని గుడ్డలు తీసి ముఖాలు కనపడకుండా కట్టుకున్నారు. వాళ్ళు ఊపిరి తీసుకుంటున్న శబ్దం వాళ్ళకే వినిపిస్తుంది. టార్చి వెలుగు తక్కువ పడేలా చూసుకొని ఒక్కొక్క గది వెతకటం ప్రారంభించారు. ఏ ఒక్క చోట విడవలేదు. అంతా వెతికారు. నా ఊహ సరైందే, ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండాలి, యుగంధర్ రాజు చెవిలో అన్నాడు. ఇంట్లో వాళ్ళు లేవకుండా మనం ఇల్లంతా ఎలా వెతుకుతాం బాస్? రాజు గుసగుసగా అన్నాడు. వంటింటి వైపు నుంచి సన్నని గురక వినిపించింది. యుగంధర్ నెమ్మదిగా అటు నడిచాడు. చాప మీద వంటవాడు పడుకునున్నాడు. యుగంధర్ జేబులో నుంచి ఒక సీసా తీసి అందులో నుంచి ఏదో ద్రవం జేబు రుమాల మీద పోశాడు. ఆ వంటవాడి ముక్కు మీద పెట్టాడు. అతను కాసేపు తల అటూ ఇటూ తిప్పి పక్కకి వాల్చేశాడు. రాజు జేబుల్లోంచి సన్నని తీగ తీసి అతని చేతులు కాళ్ళు బిగించి జేబు రుమాలుతో నోరు కట్టేశాడు. మళ్ళీ వెతకటం ప్రారంభించారు. గోడలకున్న ఫోటోలు తీశారు. డబ్బాలు మూతలు వెతికారు. బల్లల సొరుగులు వెతికారు. అంతా వెతికేశారు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. మేడ మీదకి వెళ్ళడానికి ఇద్దరూ మేడ మెట్లు ఎక్కుతూ ఉన్నారు. గోడ గడియారం టంగుమని అరగంట కొట్టింది. అదిరిపడ్డారు. యుగంధర్ గడియారం వైపు చూశాడు. పెండిలం కనిపించలేదు. అద్దం నల్లగా ఉంది. వేళ్లతో అద్దం పైన రాసి చూశాడు. వేళ్లకేమీ అతుక్కోలేదు. తలుపు లాగి చూశాడు. ఆహా, రాలేదు. అనుమానం కలిగి గడియారాన్ని గోడ మీద నుంచి దింపాడు. స్క్రూడ్రైవర్తో తలుపు తెరిచాడు.
రాజు టార్చ్ లైట్ వేశాడు. తలతలా మెరుస్తుంది వజ్రాల నెక్లెస్ గడియారం లోపల. యుగంధర్ మెట్ల మీద కూర్చుని జేబులోంచి ఫ్లయర్స్ తీసి చేత్తో తాకకుండా నెక్లెస్ బయటికి తీశాడు. చేతులెత్తండి, ఎవరో వెనక నుండి అన్నారు. ఇద్దరి మీద టార్చ్ వెలుగు పడింది. ఇద్దరూ చేతులెత్తారు. ఎవరు మీరు అంటూ పైనుంచి ఓ మనిషి మెట్లు దిగుతూ వస్తున్నాడు. అతనికి ఒక చేతిలో గన్నుంది, మరో చేతిలో టార్చ్ లైట్ ఉంది. యుగంధర్ కానీ రాజు కానీ మాట్లాడలేదు. అతను మరికొన్ని మెట్లు దిగొచ్చాడు. మీరెవరు అని గట్టిగా గద్దించాడు. వాళ్ళు జవాబు చెప్పలేదు. ఆ మొహాల మీద ఉన్న ఆ గుడ్డని తీసేయండి అంటూ ఆజ్ఞాపించాడు. యుగంధర్ జంకుతూ ముసుగు తీస్తున్నట్టు నటించాడు. అతను ముసుగు కిందన్న మొహాన్ని చూడటానికి కొంచెంగా ముందుకు వంగాడు. అంతే, అదే అదనుగా చూసుకొని రాజు ముందుకు ఉరికి అతని చేతి మీద బలంగా ఒక్క దెబ్బ కొట్టాడు. గన్ కింద పడిపోయింది. అతను రాజుతో కలయపడ్డాడు. ఇద్దరు మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కిందకొచ్చారు. యుగంధర్ ఇద్దరినీ చేరో చేత్తో పట్టుకున్నాడు. రాజు లేచి నిల్చుని జేబులో నుంచి తీగని తీసి అతని చేతులు కాళ్ళు కట్టేశాడు. అతని చేతిలో నుంచి కింద పడిపోయిన గన్ ఇప్పుడు యుగంధర్ జేబులో ఉంది. అతన్ని అక్కడే వదిలేసి మేడ మీదకి వెళ్ళిపోయారు రాజు యుగంధర్. మళ్ళీ వెతకటం ప్రారంభించారు. మేడ మీద ఒక గదిలో ఆడవాళ్ళు వేసుకునే హై హీల్స్ జత కనిపించింది. వాటిని కాగితంతో పొట్లం కట్టాడు యుగంధర్. ఇంకో గదిలో యుగంధర్కి ఒక జేబు రుమాలు కనిపించింది. దాన్ని వాసన చూసి జేబులో పెట్టుకున్నాడు. ఇద్దరూ కిందికి దిగొచ్చారు. మెట్ల మీద పడున్న మనిషికి కొద్దిగా క్లోరోఫామ్ వాసన చూపించి చేతులకి కాళ్ళకి కట్టిన తీగని ఊడతీశారు. ఆ తర్వాత వంట మనిషికి కూడా కట్టిన బంధాలు ఊడతీశారు. ఎలా వచ్చారో అలాగే ప్రహరీ గోడ దూకి వీధిలోకి వచ్చేశారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. గుడ్, చాలా బాగా జరిగింది తలెగరేస్తూ రాజు భుజం మీద తడుతూ అన్నాడు యుగంధర్. రాజు, నీ దగ్గర గన్నుందిగా, నువ్వు ఈ ప్రాంతంలోనే ఉండు. అతన్ని నీడలా వెంటాడు. ఏం జరిగినా సరే అతన్ని అస్సలు వదలకూడదు. ఏదైనా విశేషముంటే అవకాశం చూసుకొని ఆఫీస్కి ఫోన్ చెయ్యి. రాజు సరే అని తల ఊపాడు. యుగంధర్ చెట్టు కింద ఆపిన తన కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకోగానే తన కూడా తీసుకొచ్చిన వస్తువులు జాగ్రత్తగా ఇనప్పెట్టెలో పెట్టి పడుకున్నాడు. తెల్లారి నిద్రలేచాక ఆ వస్తువుల్ని మళ్ళీ పరీక్షగా చూశాడు. జేబు రుమాలు, హై హీల్స్, నెక్లెస్ ఓ తోలు సంచిలో పెట్టుకుని బయలుదేరి తన స్నేహితుడైన ఒక రిటైర్డ్ ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ ఇంటికి వెళ్ళాడు. నెక్లెస్ అతని చేతికిచ్చాడు. దయచేసి ఈ నెక్లెస్కున్న బంగారు పతకం మీద వేలిముద్రలేమైనా ఉన్నాయేమో చూడండి. ఈ నెక్లెస్ని తర్వాత మీరు గుర్తుపట్టేందుకు ఏదైనా గుర్తు పెట్టుకోండి. మళ్ళీ కలుసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి మంగళ దగ్గరికి వెళ్ళాడు.
మర్నాడు సన్యాసి హత్య విచారణ మళ్లీ ప్రారంభమైంది. క్రితం రోజు క్రాసు పరీక్ష పూర్తి కానందున మళ్లీ రామారావుని బోనులో పిలిచారు. రామారావు గారు, మీకు ముద్దాయి మంగళకి మనస్పర్ధలు కలగడానికి కారణమేంటి? ఆమెకి డబ్బాశ చాలా ఎక్కువగా ఉండటము, ఇతర స్త్రీలతో మీకు సంబంధం పెట్టుకోవడము, నీతి బాహ్యంగా ప్రవర్తించడము మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు కలగడానికి కారణమా? యుగంధర్ అడిగాడు. అబ్బే కాదండి, నాకు అట్లాంటి వ్యసనాలే ఉంటే పత్రికల్లో ప్రకటించి మరీ ఏరుకోరి మంగళని ఎందుకు చేసుకుంటాను? కట్నం కానుకలు నాకేమీ ఇవ్వలేదే. యుగంధర్ నవ్వాడు. అవునవును, చాలా మంచి పాయింటే అది. మీరు ముద్దాయి మంగళని వివాహం చేసుకునే ముందు ఒక నెల రోజుల ముందు మీ ఆరోగ్యం గురించి డాక్టర్ నిరంజన్ రావుని కలుసుకున్నారా? యుగంధర్ రామారావుని చూస్తూ అడిగాడు. అతను కాసేపు సందేహించి అవును అని సమాధానమిచ్చాడు. ఆయన ఏమన్నాడు? అడిగాడు యుగంధర్. రామారావు జవాబు చెప్పలేదు. నేనే చెప్తాను. మీకు క్షయరోగం వచ్చిందని, అట్టే కాలం బ్రతకరని చెప్పాడా? అవును అని రామారావు తల ఊపాడు. మరెందుకు పెళ్లి చేసుకున్నారు? దేనికోసం? అడిగాడు యుగంధర్. రామారావు మొహం ఎర్రపడింది. జవాబు చెప్పలేదు. సరే, అది నేనే చెప్తాను. ఎంతో కాలం బ్రతకను కదా, ఇప్పుడైనా ఓ భార్య ఉంటే బాగుంటుందని పెళ్లి చేసుకున్నారనుకుంటాను. మిమ్మల్ని చికాకు పెట్టను. పెళ్ళైన 2 నెలలకి మీరు క్షయ ఎక్స్పర్ట్ డాక్టర్ వల్లభరావుని కలుసుకున్నారు కదూ? అవును, తలదించుకుంటూ అన్నాడు రామారావు. తలెత్తి చెప్పండి, ఆయనేమన్నారు? నాకు క్షయరోగం లేదని, ఆరోగ్యంగానే ఉన్నానని చెప్పారు. మరి మీరు డాక్టర్ నిరంజన్ రావు గారిని మళ్ళీ కలుసుకున్నారా? అడిగారా? అవును, వెళ్ళాను, కలుసుకున్నాను. తన పొరపాటు వల్ల అలా డయాగ్నైజ్ చేశారని క్షమించమని అన్నాడు. అది సరే, మొదటి ముద్దాయి మంగళ చెల్లెలు సరళ మీకు తెలుసా? తెలుసన్నాడు రామారావు. ఆమె మీ ఇంటికి రావటం, మీ ఇంట్లో ఉండడం ఏ రోజైనా జరిగిందా? అవునవును, మంగళ నేను కలిసున్నప్పుడు వచ్చి ఒక నెల రోజులుంది. హత్య జరిగిన రోజు ఆమె మీ ఇంటికొచ్చిందా? యుగంధర్ మళ్ళీ ప్రశ్నించాడు. లేదు లేదు, ఆ రోజు ఆమె రాలేదు. సరళతో మీరు అసభ్యంగా ప్రవర్తించారు. ఆమె తన అక్కకి చెప్పింది. ఆ విషయం చెప్పడం వల్లే మీకు మంగళకి ఘర్షణ జరిగింది. అంతటితో మంగళకి అసహ్యం కలిగింది. విరక్తిగా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. నిజమేనా? లేదు, అదంతా అబద్ధం అరిశాడు రామారావు.
అంతే అంటూ యుగంధర్ తన కుర్చీ వైపు తిరిగాడు. ఒకసారి కోర్టంతా కలయ చూశాడు. ప్రేక్షకుల బెంచి మీద ఒక మూలగా రాజు కూర్చొని కనిపించాడు. తర్వాత ప్రాసిక్యూటర్ స్వరాజ్యరావుని బోనులోకి పిలిచాడు. అతను నాగయ్య తనంతట తనే వచ్చి హత్య చేయడంలో మొదటి ముద్దాయికి తన తోడ్పడినట్లు ఒప్పుకుంటూ స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పాడు. లాయర్ వజ్రాలరావు చటుక్కున లేచి నిల్చున్నాడు. Your honour, police ఉద్యోగులు బలవంతం మీద ఆ స్టేట్మెంట్ ఇచ్చానని, ఆ స్టేట్మెంట్లో చెప్పిన విషయాలు నిజం కాదని రెండో ముద్దాయి కోర్టు వారికి ఇదివరకే విన్నవించుకున్నాడు అంటూ స్వరాజ్యరావుని క్రాసు పరీక్ష చేయటానికి ఉపక్రమించాడు. నేను ఈ కథని సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ ఎండింగ్ చదివానండి. అప్పుడు డిటెక్టివ్ అంటే మన నానిగారిలాగానో సత్యం రాజేష్ గారిలాగానో ఊహించుకున్నాను. ఇప్పుడు నిజంగా మొత్తం చదువుతూ ఉంటే డిటెక్టివ్ ప్లేస్లో మన ఎన్టీ రామారావు గారు గన్ను పట్టుకుని మెట్లు దిగి అతనెవరో వస్తున్నాడు కదా, అతని ప్లేస్లో అదే సూర్యకాంతం గారికి భర్తగా ఊరికి తిట్లు తింటూ ఉంటారే, గుండ్రంగా ఉంటారు, ఆయన పేరు నాకు తెలీదు, కానీ ఎక్కువగా సూర్యకాంతం గారికి భర్తగా నటిస్తూ ఉంటారు, ఆయన గుర్తొచ్చారు. మీకైతే ఈ క్యారెక్టర్స్ వింటుంటే ఎవరు గుర్తొస్తున్నారో comment చేయండి. చాలా చాలా పాత కథ కదండి, కొంచెం సాగతీసినట్టు ఉంది కానీ సరదాగా ఉంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.